అమ్మాయి గారు ఈ కదా కదో ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందేనా గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు

అవునండి లేబా డో ఇట్లా కూర్చుంటారా ఉన్న వాళ్ళు కళ్ళు పడితే దిష్టికి ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా కాకపోతే ఇంకెవరికి పట్టుకోపోయేదాన్ని నేను తప్పండి అమ్మా నాన్న లేని అనాథను నేను నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాడు అయ్యో చిన్నమ్మ గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చివలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నయ్యకి ఇవ్వు అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నయ్యకి అలాగే చిన్నయ్య నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా ఇవాళ నేను అనుకునేది సాధించకపోతే నా పేరు చప్పిడి పలు తాగలేకపోతున్నాను పందారు కలిపి జింగిచికా జింగిచికా ఏంటో అది పాలండి ఎవరికి చిన్న చిన్న ఇదేంట్రా ఈ పాలలో కూడా పంత లేదు అది ముందే అడగొచ్చు కదా తా మరి చక్కర్లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా లేని చపిడు పాలు తాగుతున్నావా ఏడి బస్సు దగ్గర అదోలా అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అది ఎలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీష్ పీస్ లో మాట్లాడుతుంటాను సరి సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళు నొక్కుండా ఎప్పుడే వెళ్ళేనట్టి పట్టు పట్టినాయి ఓ పట్టు పట్టు వెళ్తాను ఏంటిది అదే నాకు గుర్తు బాగలేదన్నా అది కాదు గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లమలమలాడుతున్నాయి ఏంటి అరే ఏంటి అలా మెరుగులు తిరుగుతున్నారు మళ్ళీ తగ్గుతున్నారా అంటే బాగా నిమిషం ఉంటుంది ఉండని చెప్తాను ఈ అమృతాంజనం గుండెలు కేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది వద్దు వద్దు మర్దం చేస్తానండి నువ్వు

ఆ కోసం చప్పడి పాలు అవుతున్నావా చె కర్తాగాడు నిన్న అడుగుతానరు మాట్లాడువేంటి నిన్నే డు యూ లవ్ మీ ఆర్ నాట్ అలాగే రండి అలాగేనా ఐతను నేను ప్రేమిస్తున్నావా అయ్యో మీరు ఇంగ్లీష్ లో బండ ఆత్మమానము కొని అలాగే నండి అనాను ఇదిగో నన్ను చూడు బాగా చూసుకో చూడమంటున్నానా ఇక మీద నన్ను ఇలా చూడలేవు ఆకలి సరిగా చూసుకో చూస్తున్నావా అమ్మడు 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 ఎక్కడికి అమ్మడు ఓహో నువ్వుతో దూకు చావడానిక మరి ఏం పర్వాలేదు నేను దూకు కాపాడుతానుగా దూకు దూకు అవన్నీ పాత రోజులు అలాగే అలాగే అయ్యో

చేసినప్పుడు చాలు అందరికీ వచ్చాను ఎందుకండి రంరా కళ్ళు మూసుకుంటే ఎంతపోతాం అండి సరే అయితే చదవండి ఏమైందండి అది మొదలు రా ఇటు ఇటండి ఎదురండి నన్నే చూడండి సరే ఇంకా ఉన్నారా వచ్చావండి మధ్యాహ్నం ఇంకా వస్తారండి ఇవాళ ఎవరు అక్కర్లేదు మీకు సావు అయ్యా మరి కోడి అండి కూలిస్తావా అయ్యా మరి పని చేయకుండా కూర్చునే కూలి డబ్బులు ఇస్తా ఉంటున్నారు ఎందుకండే పల్లవు రావాలి నువ్వు రా ఏంటో తెలియట్లేదు చిన్నయ్య నువ్వు కాలు గడి

అమ్మడో మరి చిన్న చిన్నపిల్ల నాలం చెప్పు ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు ఆ తర్వాత నాన్న కోపొస్తాయి ప్రాణాలు తీస్తారు నా కట్టుకో తీసుకో పర్వాలేదు నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ ఆడదానికి మగాడికి తేడా లేదేంటి కట్టుకో అలాగే కట్టుకుంటాను కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను నేను కట్ను నువ్వు కట్టుకోపోయే దాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను